అండ్ అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మన ఆంధ్ర తెనాలి సార్. ప్రెసెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆటోమేటిక్ వెహికల్స్ ఇస్తూ ఉంటాను. ఈరోజు మీ ముందుకి Hyundai Creta తీసుకొచ్చాను. ఆటోమేటిక్ 2018 డిసెంబర్ బండి sir. Sunroof vehicle 1.6 SX top end బండి. సన్ రూఫ్ ఉంటుంది సార్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 81,000 కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయొచ్చు. దీని ధర కూడా ముందే చెప్తున్నాను sir, 7,60,000 final rate, fixed sir. ఇదైతే ఒక్క రూపాయి కూడా తగ్గదు. 7,60,000 ఫైనల్ రేటు, 15,000 కమిషన్ ఉంటుంది, కంటైనర్ ఛార్జ్ మీదే ఉంటుంది. మీరు వచ్చి తీసుకెళ్తారంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు బై రోడ్డు. కావాలంటే కంటైనర్ పేమెంట్ కంటైనర్ చేసి పంపిస్తాం సార్. ఫుల్ పేమెంట్ అయితే ఇక్కడ చేయాల్సి ఉంటుంది. ఢిల్లీలో అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే రావు సార్. ఇది హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో అయితే ఎటువంటి ఒక్క రూపాయి ఫైనాన్స్ కూడా రాదు. మొత్తం ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మనకైతే ఓనర్ అయితే కీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు సార్ కార్ది. సార్ నీట్గా డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి కార్ అయితే. 2018 డిసెంబర్ బండి సార్ ఇది. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియో పెట్టాను. దీనికి అడ్వాన్స్ వచ్చినాయి, క్యాన్సిల్ అయింది. మళ్ళీ వాళ్ళకి పేమెంట్ అడ్జస్ట్ అవ్వక. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తే ఆటోమేటిక్ బండి సార్ ఇది. ఆటోమేటిక్ బండి ఈ రేటుకి అయితే రాదు సార్ ఢిల్లీలో. ఢిల్లీలో 8 లక్షల పైన ఉంది. మార్కెట్ రేటే 8 లక్షల పైన ఉంది సార్. సార్ మీరు ఎంక్వైరీ చేసుకోండి కావాలంటే. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. రూఫ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్. రూఫ్ కూడా క్వార్టర్ ప్యానల్ అంతా ఒరిజినల్ చూసుకోండి. ఎటువంటి రీప్లేస్మెంట్ అనేది లేదు సార్. స్టెప్నీ కూడా 100కి 90% అయితే స్టెప్నీ ఉండటం జరిగింది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు సార్. లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోండి సార్. అంబియంట్ లైటింగ్ కూడా ఉంది సార్ దీనికి. ఆర్మ్ రెస్ట్ వస్తుంది, బాటిల్ హోల్డర్ ఉంటుంది, కింద బ్లూ లైట్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తాయి. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ డోర్స్కి అయితే రస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు. ఆటోమేటిక్ 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ దీనికి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఉంటుంది. మ్యాప్స్ నావిగేషన్ ఇన్బిల్టే ఉంటుంది సార్. స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా ఉంటుంది. మొత్తం చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. చావి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తే టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చు. 100కి 60-70% అయితే టైర్ పర్సెంటేజ్ ఉండడం జరిగింది సార్. సస్పెన్షన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మొత్తం హ్యుందాయ్ గ్లాసులే సార్. ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. ఇక్కడ చిన్న స్క్రాచ్ పడింది సార్, టచ్ అప్ అయితే చేశారు. ఇదైతే నేను మళ్ళీ చేపిస్తాను, కలవలేదు అది. రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి.
81,000 తిరిగింది సార్. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది బండి అయితే. సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అంబియంట్ లైటింగ్ కూడా వస్తుంది బండికి, చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. స్టీరింగ్ నుంచి ఎలాంటి వార్నింగ్ లైట్స్ అయితే లేవు. ఇన్బిల్ట్ నావిగేషన్ ఉంటుంది సార్. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. ఎలాంటి నాయిస్ అనేది లేదు. సన్ రూఫ్ చాలా స్మూత్ ఓపెనింగ్ ఉంది. ఏసీ కూడా auto climate control AC sir. Top ఎండ్కి ఏమేమి ఫీచర్లు ఉంటాయి, అన్ని ఫీచర్లు ఉంటాయి బండికి. Cruise control, auto climate control AC, push button start ఉంటుంది. అంబియంట్ లైటింగ్ ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకున్నారు సార్. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. ఇంజన్ కూడా చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు సార్ అయితే. యాప్రాన్ చూసుకోవచ్చు, company pasting apron sir. Legs okay ఉన్నాయి, రేడియేటర్ పట్టి ఒరిజినల్. యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్, ఎటువంటి డ్యామేజ్ లేదు. లెగ్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు సార్ బండికి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. ఎక్సలేటర్ లేదు, ఎక్సలేటర్. ఎలాంటి బ్యాక్ కంప్రెషన్ లేదు సార్. ఇంజన్ కూడా చూసుకోవచ్చు, బానెట్ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు, పర్ఫెక్ట్ ఉంది. ఇది సార్ బండి అయితే. ఓన్లీ బంపర్కి చిన్న స్క్రాచ్ ఉంది, అది నేను చేపిస్తాను. చిన్న స్క్రాచ్ ఉంది, అది నేను చేపిస్తాను సార్. ఇక్కడ కార్ వచ్చేసి 2018 డిసెంబర్ బండి సార్. 1.6 SX sunroof automatic బండి సార్. ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది బండి అయితే. 81,000 తిరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. దీని ధర వచ్చేసి 7,60,000 ఫైనల్ రేట్. 7,60,000 final rate sir. దీనికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఏదైనా ఫోన్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. అడ్వాన్స్ చేసే ముందు మాత్రం ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని ఏంటి సార్. అడ్వాన్స్ చేసిన తర్వాత అయితే రిటర్న్ రావు వాళ్ళకి ఇచ్చిన తర్వాత. ఓకే సార్, మన వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.